బయటకు వచ్చేదాకా ఆగుండాల్సింది.
హ్మ్.
ఈలోపు ఈ ప్రచారం చేసుకోనక్కర్లేదు. ఒకవేళ వచ్చినా అది తెలుగుదేశమో వైసీపీనో అని కాదు కదా, ఆ వ్యాపారం పరంగా వచ్చిన తగవుల వల్ల జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు రేషన్దే అనుకుందాం, రేషన్ మాఫియా అంటే ఈయన కూడా మాఫియానే అవుతాడు కదా.
హ్మ్. అంతే కదా!
ఈయనేదో మాఫియాని ఆపుతుంటే చంపలా, వాళ్ళు తినేది ఏం తింటున్నాడంటే చంపినట్టు, అంతే కదా.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి అది వ్యాపార లావాదేవీల వివాదం.
హ్మ్.
యువతలోళ్ళు వైసీపీలో ఉన్నారు, ఆయన తెలుగుదేశం ఉన్నాడు అంటే అది పార్టీకి ఏమైనా సంబంధం ఉందా?
అదే కదా! హ్మ్.
బేసిక్గా వీళ్ళు అనేది ఏంటి, అధికార పార్టీలో ఉన్నప్పుడు భయపడాలి కదా, ఎంతకాలం ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా నీ ఉపాధిని దెబ్బతీస్తా, నీ వ్యవస్థను దెబ్బతీస్తా, నువ్వు బ్రతకనీయను అన్నప్పుడు ఏమవుతుంది వ్యవహారం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇంతకుముందు ఏదో మర్డర్ జరిగిందట, రేషన్ మర్డరే.
హ్మ్. హుహు.
ఆ మర్డర్ జరిగిన దానికి ప్రతీకారం అన్న పాయింట్ కూడా ఉంది, అదే ఏం చేయించాడని అప్పుడు ఇష్యూ అట, అది కూడా నడుస్తుంది.
అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది వ్యక్తిగత వివాదం.
అంటే కారణం ఏ అంటే మనం ఇప్పుడు కారణం ఇదని మనం గెస్ చేయలేం. జస్ట్ ఏదో విశ్లేషించుకోవడం వరకే. కానీ మేము అధికారంలోకొచ్చేసాం. మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. అలాగే మాకు కూడా కొన్ని అధికారాలు ఇచ్చేసారు. ఇవి మొన్నటి వరకు వీళ్ళెవరికీ లేవు వైసీపీలో ఉన్నవాళ్ళకి. ఇప్పుడు మాకొచ్చినియి. ఈ ఆహ్, దర్పం లేదంటే ఇది కూడా ఇలాంటి హత్యలకు దారి తీస్తుందా? అంటే అధికారంలో ఉన్నవాడిని చంపడం అంటే కొంచెం మరి ఆలోచించాల్సిన విషయమే.
అంటే బేసిక్గా ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జైలుకి పోతున్నటువంటి వాళ్ళు జైలుకి వెళ్ళాలనుకుని చేస్తారా?
హ్మ్.
చేయరు కదా. ఎవడి పని వాళ్ళు చేసుకుంటుంటారు. ఉనికికి సవాలు వచ్చినప్పుడు ఎదురు తిరుగుతారు. గదిలో పెట్టి కొడితే పిల్లైన పుల్ల ఎదురు తిరుగుతారు, అంతే.
హ్మ్. హ్మ్.
బయట బతకలేనప్పుడు ఏంటి, పోతే జైల్లోకి వెళ్ళి బతుకుదాంలే అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
ఆ ఫీలింగ్ని క్రియేట్ చేసుకుంటుంది ఎవరు, చేస్తుంది ఎవరు?
హ్మ్.
అది కదా ఆలోచించుకోవాల్సింది బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకు క్రియేట్ చేసుకుంటున్నాం?